పుణ్యక్షేత్రం అంటే ఇది పరమపవిత్రమైనటువంటి మహాపుణ్యక్షేత్ర స్థలం. ఈ యొక్క స్థల ప్రమాణం కానీ, పురాణ పురుషోత్తమ కానీ, అలాగే మనకి 18 పురాణాలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ కొలువై కూర్చున్నారు. 33 కోట్ల మంది దేవతలు, 88,000 మంది ఋషులు ఆనాడు ఆ యొక్క దేవతలందరూ కూడా ఇదే స్థలంలో పూజలు చేసుకున్నటువంటి మహాపుణ్యక్షేత్రమే నైమిషారణ్యం. ఈ యొక్క నైమిషారణ్యంలో నేలల్లో, చెట్టల్లో, మట్టిలో, పుట్టలు అన్నింటిలో కూడా కొలువై కూర్చున్నారు. కాబట్టి ఇలాంటి మంచి పుణ్యక్షేత్రంలో ఒక్కసారి మనం వ్రతం చేసుకుంటే మనకి మోక్షం కల్పిస్తారు ఆ సత్యనారాయణ స్వామి. ఆనాడు సర్వదేవతలందరూ కూడా ఆ యొక్క దేవతలను వేడుకున్నారు, ఋషులందరూ కూడా. ఎప్పుడైతే దేవతలను వేడుకున్నారో దేవతలు ప్రత్యక్షమయ్యారు, త్రిమూర్తులు ప్రత్యక్షమై మరి చక్కటి హరణ్యం కావాలి మాకు, ఆ యొక్క అరణ్యం కావాలి మాకు, కలి ప్రవేశం లేని చక్కటి అరణ్యం కావాలి అని వేడుకున్నారు. ఆ యొక్క ఎప్పుడైతే త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారో, అయ్యా ఈ స్థలం ఎక్కడ ఉందో మాకేం తెలుసు అని చెప్పేసి ఆ యొక్క విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రం విడిచిపెడతాడు. ఎప్పుడైతే విడిచిపెట్టాడో నీళ్లు ఉద్భవించాయి. ఆ నీళ్ళల్లో ఋషులందరూ కూడా కొట్టుకుపోతుంటే మళ్ళీ త్రిమూర్తులు వేడుకున్నారు. అలాగైతే అదే స్థలంలో లలిత అమ్మవారు ఉన్నారు, అమ్మవారిని వేడుకోమన్నారు. అమ్మవారిని వేడుకున్నారు. అమ్మవారి ప్రత్యక్షమై అమ్మవారి చేతిలో శ్రీచక్రం ఉంటుంది. ఆ శ్రీచక్రం విడిచిపెట్టింది. అప్పుడు స్వామివారి సుదర్శన చక్రం, అమ్మవారి శ్రీచక్రం విడిచిపెట్టారు కాబట్టి దాన్ని నెయ్యి అంటారు. ఆ యొక్క క్షణంలో ఆ కొన ఇక్కడ ఇదే స్థలం ఇరిగిపడింది కాబట్టి దాన్ని మీ అంటారు. ఇదంతా కూడా హరణ్యం అనమాట. అందుకని దీనికి నైమిషారణ్యం అని పేరు వచ్చింది. అప్పటి నుంచి 33 కోట్ల మంది దేవతలు, 88,000 మంది ఋషులు ఇదే స్థలంలో కూర్చొని నదీ స్నాన హోమాలు జపతపాలని కూడా చేసుకున్నారు. సత్యనారాయణ స్వామి వ్రతం ఎక్కడ ప్రారంభమైందంటే నైమిషారణ్యం. అందుకని చూసారా, మనం ఇంటి దగ్గర వ్రతం చేసుకున్నా, అన్నవర క్షేత్రంలో ఎక్కడ వ్రతం చేసుకున్నా ఏకథా నైమిషారణ్యే శౌనకాది మహామునులకు సూత మహాముని వివరిస్తారు. అందుకే మనం ఇంటి దగ్గర చేసుకుంటేమో మాసాలు చూసుకోవాలి. నైమిషారణ్య క్షేత్రంలో ఇక్కడ తిథి నక్షత్ర వారాలతో పని లేదు. ఈ యొక్క శుభ సందర్భంగా మనం ఎప్పుడైతే నమ్మకమే భగవంతుడు, భగవంతుడే నమ్మకం. ఎప్పుడైతే మనం నమ్మకం చేసుకుంటామో అందరూ రక్షిస్తాడు ఆ సత్యనారాయణ స్వామి. ఇక్కడ చూడాల్సిన పుణ్యక్షేత్రాలు స్వయంభూ 5. ఒకటి వచ్చేసరికి చక్రతీర్థం అంటారు, అదే స్వామివారి సుదర్శన చక్రం, అమ్మవారి శ్రీచక్రం అనే స్థలమే చక్రతీర్థం. తర్వాత గోమతి, తర్వాత లలితా మందిర్. లలితా అమ్మవారు 108 శక్తిపీఠాల్లో 65 శక్తిపీఠం లలితా అమ్మవారు. తర్వాత హనుమాన్ గడి, ఆంజనేయ స్వామి, వ్యాసగద్ది, వ్యాస మహర్షి. ఈ 5 స్వయంభూ పుణ్యక్షేత్రాలు. స్వయంభూ పుణ్యక్షేత్రాలు 5 పుణ్యక్షేత్రాలు ఇక్కడ స్వయంభూ అనమాట. ఆ తర్వాత మళ్ళీ మనకి 9 కిలోమీటర్ల దూరం ఉంటుంది రుద్రావతి అంటారు. మనము నీళ్ళల్లో శివుడు కనపడడు, శివలింగం కనిపించదు. మనం ఓం నమ శివాయ పాలు పోసిన లోపలికి వెళ్తే బిలవపత్ర వేస్తే మునిగిపోతే, కొన్ని పండ్లు వేస్తే కొన్ని పండ్లు మునిగితే కొన్ని పండ్లు అని తేలుతాయి అనమాట. మునిగిపోయిన పండు ఏమో స్వామి ప్రసాదం, తేలిన పండ్లు మనకు ప్రసాదం. చూసారు, ఎక్కడైనా కానీ ఆకులు అనేది నీళ్ళలో మునుగుతాయా? కానీ ఇక్కడ మునుగుతాయి అన్నమాట. ఇదే పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఒక్కసారి మనం అడుగు పెడితే మన దోషాలను కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో కలగజేస్తాడు ఆ సత్యనారాయణ స్వామి. ఇక్కడ నీళ్ళల్లో, మట్టిలో, చెట్లో, పుట్లో అన్నింటిలో కూడా కొలువై కూర్చున్నారు. 33 కోట్ల మంది దేవతలు, 88,000 మంది ఋషులు ఇక్కడ పూజ చేసుకున్నా, వ్రతం చేసుకున్నా, జపం చేసుకున్నా, హోమం చేసుకున్నా, స్నానం చేసుకున్నా ఇలాంటి మంచి పుణ్యక్షేత్రం ఎప్పుడైతే మనం ఎన్ని కూడా జరిపించుకుంటామో మనందరం రక్షించి మనందరికీ పునర్జన్మ ప్రాప్త్యర్థంగా చేస్తాడు ఆ సత్యనారాయణ స్వామి. అనుగ్రహం మీ అందరికీ ఉండాలి. ఇక్కడ ఇది మాతాజీ గారి ఆశ్రమం. ఈ మాతాజీ గారి ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలని చెప్పి సదాస్వామిని వేడుకుంటూ స్వస్తి. జై శ్రీరామ్.